అదే అండి, అంటే రీజనల్గా ముడిపెట్టడం నాకు ఇష్టం లేదు. బేసికల్గానే ఇంటెగ్రిటీ ఫీలింగ్ నాకు ఎక్కువ ఉంటుంది. బట్ స్టిల్ సినిమా వైజ్గా మీరు అడిగారు కాబట్టి సినిమా వరకు చెప్తున్నాం. అంటే ఏదో ఒక వస్తువు దొరికి అంటే ఏదో ఒక వస్తువు దొరికి పవర్స్ రావడం కాదు, లేదా ఏదో ఒక insect or some parasite whatever it may be, ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్ లాగా దాని అదేదో ఒక మనిషి శరీరానికి తగిలి పవర్స్ రావడం కూడా కాదు. This masterpiece is a pure depth అండి. అంటే ఒక మనిషి రియల్గానే మెడికల్ సైన్సెస్ త్రూ అండ్ ఎంత రీజనబుల్గా సైన్స్ దాని తాలూకా డెప్త్ రీసెర్చ్ ఏదైతే చేసామో అది ఎంతగా కరెక్ట్గా ప్రొజెక్ట్ చేస్తాం ఒక లేయర్లో, ఇంకొక లేయర్లో అంతే మ్యాజిక్ కూడా ఉంటుంది మైథాలజీ త్రూ. సో ఆ రెండు మిక్స్ చేసి తీస్తుంది. అంటే మన world of super heroes films మనం చాలా చూసేసాం, అంటే ప్రతి ఆడియన్స్ చాలా చూస్తున్నారు. సో ఖచ్చితంగా masterpiece అనేది వచ్చినప్పుడు బయటికి content the very unique way of presenting ఒక ఆడియన్కి ఏమనిపిస్తుంది అంటే, సూపర్ హీరోకైనా సూపర్ విలన్కైనా వాళ్ళకి వచ్చే పవర్స్ వచ్చే విధానం ఏదైతే ఉంటుందో అది చాలా జెన్యున్గా అనిపిస్తుంది. ఏదో జస్ట్ మేము సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నట్టు కుట్టో దొరకో ఏవో చేసో అలా వచ్చేటట్టు చాలా ప్రాపర్గా ఉంటుంది. సో ఆ విధంగా కంప్లీట్లీ masterpiece అదే సారీ సూపర్ హీరో జానర్ ఫిల్మ్స్లో masterpiece అనేది షూర్ షార్ట్గా ఇండియాలో బ్రాండింగ్ అయితే 100% సెట్ చేస్తుందని నమ్ముతున్నాం.
అయితే మైథాలజీని మిక్స్ చేశారు సార్ మీరు. మైథాలజీని మన ఇంతవరకు వచ్చిన సూపర్ హీరోస్ ఏవైనా కానీ మైథాలజీని మిక్స్ చేయలేదు మ్యాక్సిమం చాలా వరకు. కానీ మీరు మైథాలజీని మిక్స్ చేసి మాది కొత్త రకం సూపర్ హీరో అని చెప్పి చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది సార్ అది?
మైథాలజీని మిక్స్ చేయడం అంటే బేసిక్గా కథ పుట్టిందే మైథాలజీ దగ్గర నుంచే.
ఓకే.
రాముడి కాలంలో వరం పొందిన సూపర్ హీరో వంశం, హిరణ్యకశిపుడి కాలంలో వరం పొందిన సూపర్ విలన్ వంశం, ఆ రెండు కారణ జన్మలు కూడా 2025లో ఒకరికొకరు ఢీకొంటారు, ఎదురుపడాల్సి వస్తుంది. ఇద్దరు కూడా ఇమ్మోర్టల్స్, ఇద్దరికి చావు ఉండదు.
ఇద్దరికి చాలు.
సో అది వెరీ అంటే అక్కడి నుంచి వచ్చిన కథ ఇది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేదు, ఆ మూలాల నుంచి ఇక్కడికి వచ్చింది. అండ్ a masterpiece అంటే ఏ అనేది ఇప్పుడే చెప్తున్నాను, ఆర్య సుమంత్ర అని. Arya Sumantra is the prime ministers in the Dasharatha Maharaj గారి రాజ్యంలో 7 9 మంది సో అండ్ సో బాగా పేరున్న మంత్రులు, మంచి స్పోక్స్ పర్సన్స్ ఉండేవాళ్ళని. వాళ్ళందరిలో శ్రీరాముల వారికి కానీ దశరథ మహారాజు కానీ బాగా నచ్చిన మంత్రి Arya Sumantra. That is a Arya. ఆ ఆర్య వంశం నుంచి వస్తున్న బ్రాండే a masterpiece. అంటే మీరు చెప్తున్నప్పుడు కూడా అందులో ఉన్న ఆ కథకి చాలా లింక్ ఉందని మీకు అర్థమైపోతూ ఉంటుంది. That's it.
Casting ఎలా తీసుకున్నారు సార్ మీరు?
కాస్టింగ్ అరవింద్ కృష్ణ, ఆయనతో నేను ఆల్రెడీ శుక్రా చేశాను 2019లో. మంచి కట్అవుట్, బేసిక్గా సూపర్ హీరో డ్రెస్ వేస్తే ఆ కట్అవుట్ బాగా కనబడాలి. మనకు పెద్ద హీరోస్ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ సరిపోతారు. కానీ వాళ్ళకి నేనెవరో తెలియదు, పైగా డేట్స్ కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా చాలా బిజీ ఉంటారు. సో వెయిట్ చేయదలుచుకోలేదు, ముందుకు మూవ్ అయ్యాం. అరవింద్ కృష్ణ సూపర్ హీరోగా చేస్తున్నారు, మనీష్ గిల్లాడ సూపర్ విలన్గా చేస్తున్నారు, జ్యోతి పూర్వజ్ వైఫ్ అని తను లీడ్ చేస్తుంది, ఫిమేల్ లీడ్. అండ్ ఆషు రెడ్డి, స్నేహ గుప్తా చేస్తుంది అనదర్ సూపర్ హీరో, మేజర్ ట్విస్ట్ అది. సో జయప్రకాష్ గారు, జేపీ గారు అండ్ అర్చనా అనంత్ గారు వీళ్ళందరూ చేస్తున్నారు.
Thank you, thank you so much అండి. All the best.